అందరికీ నమస్కారం అండి. మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి సూచనల మేరకు ఈరోజు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారు మన భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, భారతదేశానికి తొలి న్యాయశాఖ మంత్రిగా పనిచేసినటువంటి మహనీయులు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా మా గాజువాక తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా ఉన్న ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారు మన భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా సమానంగా సమానత్వం, హక్కులు ఇవన్నీ కూడా మనకి కల్పించినటువంటి మహా నాయకులు. మరి ఆయనకు ఉన్నటువంటి డిగ్రీలు నేటికి కూడా ప్రపంచంలో ఎవరికి లేవంటే ఆయన ఎంత గొప్ప అపర మేధావో మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఆయన ఆశయాలకు అనుగుణంగా నేటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు పనిచేస్తున్నారు. వికసిత్ భారత్ లక్ష్యంగా మరి 2047 నాటికి మన స్వతంత్రం వచ్చి 100 ఏళ్ళు పూర్తవుతున్న సందర్భంగా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మనందరికీ ఆదర్శనీయులు. మరి ఈ కార్యక్రమంలో మా సీనియర్ నాయకులు శ్రీ బాటా శ్రీనివాసరావు గారు, మరో సీనియర్ నాయకులు జిల్లా మీడియా ప్యానలిస్ట్ గారు గుంటూరు శంకర్రావు గారు, మండల అధ్యక్షురాలు శ్రీమతి అనిత గారు, అదేవిధంగా దీనకొండ పావని గారు, మూర్తి గారు, నాగేశ్వరరావు గారు, మనోహర్ గారు, రాజు గారు అంతా పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.